పాఠం ద్విత్వాక్షర పదాలు. గాకు గావొత్తు కలిగిన పదాలను పలకడం, రాయడం నేర్చుకుందాం. మొదటగా ఇక్కడ ఉన్న గా గుణింతాన్ని పరిశీలించండి. వాటికి గావొత్తు వచ్చి చేరింది. ఆ అక్షరాలను పలుకడం, రాయడం సాధన చేయండి. ఇప్పుడు గాకు గావొత్తు కలిగిన కొన్ని పదాలను ఉచ్చరించుదాం. అగ్గి, ఉగ్గు, ఉగ్గం, ఒగ్గు, ఒగ్గి, గగ్గోలు, గుగ్గిలం, గుగ్గిళ్ళు, జగ్గు, తగ్గు, దగ్గు, నెగ్గు, పగ్గం, బుగ్గ, బొగ్గు, మొగ్గ, ముగ్గు, సిగ్గు, లగ్గం, మగ్గిన, భగ్గున, దగ్గర, తగ్గడం, దిగ్గజం, జగ్గయ్య. ఇప్పుడు గాకు గావొత్తు కలిగిన ద్విత్వాక్షర పదాలతో ఏర్పడిన వాక్యాలను పలుకుదాం. అగ్గి మీద గుగ్గిలం, సిగ్గు ఎగ్గు లేనివారు, ఉగ్గిన్నెలో పాలు తాపాలి, లగ్గంలో ఒగ్గు కథ చెబుతారట, ముంగిట ముగ్గు, బుగ్గపై సిగ్గు, దిగ్గజాల ముందు తగ్గి ఉండాలి, జగ్గయ్య దగ్గర దగ్గుమందు ఉంది. ఈ పాఠ్యాంశంలో ద్విత్వాక్షర పదాలు, అందులో చాకు చావొత్తు కలిగిన పదాలను చదవడం, రాయడం నేర్చుకుందాం. మొదటగా చావొత్తు కలిగిన చాగుణింతాన్ని చదవండి, రాయండి.
చాకు చావొత్తు కలిగిన కొన్ని పదాలను ఉచ్చరించుదాం. అచ్చు, ఉచ్చు, గచ్చు, డచ్చి, గిచ్చు, పచ్చి, పచ్చ, మచ్చ, వచ్చి, చిచ్చు, చచ్చి, రచ్చ, పుచ్చు, అచ్చం, అచ్చట, ఇచ్చట, ఖచ్చితం, కుచ్చులు, తుచ్చం, పచ్చని, పచ్చడి, నిచ్చెన, నచ్చిన, బచ్చలు, ముచ్చట, మెచ్చుట, మచ్చిక, విచ్చుట, వెచ్చాలు. ఇప్పుడు చాకు చావొత్తు కలిగిన అక్షరాలతో ఏర్పడిన పదాలు, ఆ ద్విత్వాక్షర పదాలు కలిగిన వాక్యాలను పలుకుదాం. గచ్చు మీద మచ్చల మరక, పచ్చని పచ్చికపై పిచ్చుక వాలింది, పిచ్చి ముదిరి రెచ్చిపోయాడు, అచ్చులు చూసి మెచ్చుకొనెను, పుచ్చిపోయిన వెచ్చాలు, పెచ్చులూడిన కచ్చురం, అచ్చచ్చర బాలుడు చిచ్చర పిడుగే. పాఠం ద్విత్వాక్షర పదాలు. జాకు జావొత్తు కలిగిన పదాలను ఇందులో నేర్చుకుందాం. మొదటగా జాగునింతానికి జావొత్తు కలిగిన అక్షరాలను పలుకండి, రాయండి. ఇప్పుడు జాకు జావొత్తు కలిగిన కొన్ని పదాలను పలుకుదాం. గజ్జి, బొజ్జ, బజ్జి, బుజ్జి, మజ్జ, సజ్జ, లజ్జ, గజ్జెలు, గజ్జలు, మజ్జిగ, బెజ్జం, బుజ్జాయి, బెజ్జూరు, మజ్జిగ, ఇప్పుడు జ ద్విత్వాక్షరంగా కలిగిన పదాలతో ఏర్పడిన వాక్యాలను తెలుసుకుందాం. బుజ్జి పాప గజ్జెలు, కజ్జికాయ బాగుంది, బుజ్జాయితో కజ్జాలు తగవు, బొజ్జ నిండా సజ్జబూరెలు, జజ్జనకరె జనారే, మజ్జిగ పులుసు. పాఠం ద్విత్వాక్షర పదాలు. టాకు టావొత్తు కలిగిన పదాలను పలకడం, రాయడం తెలుసుకుందాం. మొదట టాగునింతానికి టావొత్తు కలిగిన అక్షరాలను చదవండి, రాయండి. ఇప్పుడు టాకు టావొత్తు కలిగిన కొన్ని పదాలను ఉచ్చరించుదాం. అట్ట, ఉట్టి, ఇట్టి, ఎట్టి, ఒట్టు, ఒట్టి, కుట్టు, గట్టు, కొట్టు, కిట్టు, గుట్ట, గుట్టు, చిట్టి, చుట్టు, చెట్టు, జట్టు, పట్టు, పిట్ట, బట్ట, రెట్ట, పొట్టి, పెట్టె, చట్టం, కొట్టం, దిట్టం, దట్టం, చుట్టం, మెట్టెలు, పట్టెడు, నట్టేట, పట్టాలు, ముట్టుట. ఇప్పుడు టాకు టావొత్తు కలిగిన పదాలతో ఏర్పడిన వాక్యాలను పలుకుదాం. కట్టెల మోపు కట్టెను, ఉట్టిలో అట్టు పెట్టారు, గట్టు మీద చెట్టు ఉంది, చెట్టు పైన పిట్ట ఉంది, పట్టెడన్నం పెట్టాలి, చిట్టెలుక పుట్టలో దూరింది, కట్టు బొట్టు కుదరాలి, చెట్టుకు తేనె తెట్టె పెట్టింది. పాఠం ద్విత్వాక్షర పదాలు. డాకు డావొత్తు కలిగిన పదాలను ఉచ్చరించడం, రాయడం తెలుసుకుందాం. మొదటగా డాగునింతాన్ని చదవండి. డాగునింతానికి డావొత్తును కలిపి చదవండి, రాయండి. ఇప్పుడు డాకు డావొత్తు కలిగిన కొన్ని పదాలను పలుకుదాం. అడ్డా, ఒడ్డు, గడ్డి, గడ్డ, గుడ్డు, చెడ్డ, నడ్డి, జిడ్డు, తెడ్డు, బిడ్డ, మడ్డి, కడ్డి, వడ్డెర, అడ్డాలు, గొడ్డలి, గిడ్డంగి, ఒడ్డానం, విడ్డూరం, వడ్డించు. ఇప్పుడు డాకు డావొత్తు కలిగిన పదాలతో ఏర్పడిన వాక్యాలను తెలుసుకుందాం. అడ్డమైన గడ్డి తినరాదు, గిడ్డంగిలో ఇనుప కడ్డీలు, గొడ్డలి గడ్డపార తీసుకురండి, తెడ్డు లేని పడవ ఒడ్డు చేరదు, లడ్డు తినాలి, గుడ్డు తినాలి. అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు బిడ్డలా, పడ్డవారంతా చెడ్డవారు కాదు. పాఠ్యాంశం ద్విత్వాక్షర పదాలు. దాకు దావత్తు కలిగిన పదాలను చదవడం, రాయడం నేర్చుకుందాం. మొదటగా దాగునింతాన్ని చదవండి, రాయండి. దాగునింతానికి దావొత్తును కలిపి చదవడం, రాయడం సాధన చేయండి. ఇప్పుడు దాకు దావత్తు కలిగిన పదాలను చదువుదాం, రాద్దాం. అద్దే, గద్ద, చద్ది, వద్దు, బుద్ధి, పద్దు, మద్ది, విద్దే, అద్దం, ఒద్దిక, ఖద్దరు, నిద్దుర, పెద్దలు, మద్దతు, యుద్ధం, సిద్ధం, మద్దతు, బుద్ధుడు, పద్ధతి. ఇప్పుడు ద ద్విత్వాక్షరం కలిగిన పదాలతో ఏర్పడిన వాక్యాలను చదువుదాం, రాద్దాం. మద్ది మొద్దును ఎద్దులు లాగాయి, మద్దెల దరువు చూద్దాం రండి, హద్దు మీరితే దిద్దుబాటు తప్పదు. ఎద్దుల పందెం చూసొద్దాం. రుద్ది రుద్ది కడిగి శుద్ధి చేశారు. ఈ పాఠ్యాంశంలో పాకు పావొత్తు కలిగిన ద్విత్వాక్షర పదాలను చదవడం, రాయడం తెలుసుకుందాం. మొదటగా పాగునింతాన్ని చదవండి, రాయండి. పాగునింత అక్షరాలకు పావొత్తును కలుపుతూ చదవడం, రాయడం సాధన చేయండి. ఇప్పుడు పాకు పావొత్తు కలిగిన పదాలను పలుకుదాం. అప్పు, ఉప్పు, ఒప్పు, కప్ప, కుప్పి, చొప్ప, చెప్పు, డప్పు, దుప్పి, నిప్పు, అప్పుడు, ఇప్పుడు, చెప్పులు, చప్పిడి, దప్పిక, అప్పడం, లప్పం, సప్పగా, గుప్పెడు, పుప్పొడి, దుప్పటి. ఇప్పుడు పాకు పావొత్తు కలిగిన పదాలతో ఏర్పడిన వాక్యాలను పలుకుదాం. గుప్పెడు ఉప్పు నిప్పులో పోశారు. అప్పు చేసి పప్పు కూడు. తప్పుకు తిప్పలు తప్పవు. ఎప్పుడు పడితే అప్పుడు చప్పుడా. ముప్పేట దాడిలో ముప్పు తప్పింది. ఇప్పుడు డప్పు మోగింది. పాఠం ద్విత్వాక్షర పదాలు. ఇందులో బాకు బావొత్తు కలిగిన పదాలను చదవడం, రాయడం సాధన చేద్దాము. ఇప్పుడు బాగునింతాన్ని చదవండి, రాయండి. బాగునింతానికి బావొత్తును కలిపి చదవడం, రాయడం సాధన చేయండి. ఇప్పుడు బాకు బావొత్తు కలిగిన పదాలను పలుకుదాం.
అబ్బా, అబ్బి, గొబ్బి, జబ్బు, డబ్బు, సబ్బు, సుబ్బి, మబ్బు, సిబ్బి, సుబ్బి, అబ్బురా, అరబ్బీ, ఉబ్బుట, కొబ్బరి, బొబ్బిలి, ఉబ్బసం, దబ్బున, రుబ్బుట. ఇప్పుడు బాకు బావొత్తు కలిగిన పదాలతో ఏర్పడిన వాక్యాలను చదువుదాం. రబ్బరు కాలి బొబ్బలు వచ్చాయి. సుబ్బారావు జబ్బ చరిచారు. డబ్బాలో డబ్బులు దాచారు. ఉబ్బసం వలన జబ్బు చేసింది. అబ్బాయికి జుబ్బా తొడిగారు. అబ్బాయికి ఇబ్బందిగా ఉంది. పాఠం ద్విత్వాక్షర పదాలు. ఈ పాఠంలో సాకు సావొత్తు కలిగిన పదాలను చదవడం, రాయడం నేర్చుకుందాం. ఇప్పుడు సాగునింతాన్ని స్పష్టంగా చదవండి, దోషరహితంగా రాయండి. తర్వాత సాగునింతానికి సావొత్తును చేర్చి రాయడం, చదవడం సాధన చేయండి. ఇప్పుడు సాకు సావొత్తు కలిగిన అక్షరాలతో ఏర్పడిన పదాలను పలుకుదాము, రాద్దాము. కస్సు, బుస్సు, లస్సీ, లెస్స, బస్సు, అస్సాం, ఉషస్సు, ఛందస్సు, తపస్సు, తేజస్సు, శిరస్సు, వయస్సు, కస్సు బుస్సులాడకు, బస్సులో లస్సీ తాగారు, తపస్సులో మనస్సు నిలపాలి. శిరస్సు వంచి ఛందస్సు చదవండి. పాఠం ద్విత్వాక్షర పదాలు. ఇందులో ళ ద్విత్వాక్షరంతో ఏర్పడిన పదాలు, వాక్యాలను గురించి తెలుసుకుందాం. మొదటగా ళ గుణింతాన్ని చదవండి, రాయండి. ఆ తర్వాత ళ గుణింతానికి ళ ఒత్తును చేర్చి చదవడం, రాయడం సాధన చేయండి. ఇప్పుడు ళ ద్విత్వాక్షరంతో ఏర్పడిన పదాలను చదువుదాము, రాద్దాము. గళ్ళ, గుళ్ళు, కుళ్ళి, కళ్ళు, కీళ్ళు, తుళ్ళు, నీళ్ళు, కాళ్ళు, మళ్ళీ, ఎక్కిళ్ళు, కళ్ళాపి, గొళ్ళెం, పెళ్ళున, భల్లున, బళ్ళారి, వెళ్ళుట. ఇప్పుడు లాకు లావొత్తు కలిగిన పదాలతో ఏర్పడిన వాక్యాలను చదవడం, రాయడం సాధన చేద్దాము. గుళ్ళో పెళ్ళికి వెళ్ళండి. తలుపు గొళ్ళెం గుర్రపు కళ్ళెం. ముళ్ళ పొదలో కుళ్ళిన పళ్ళు. ఒళ్ళంత తుళ్ళింత కావాలి.